అనగనగా ఒక రాజుగారు తన రాజ్య పర్యటన చేస్తూ ఒక గుర్రాల బజారులోకి వెళ్లారు బజారులోని గుర్రాల వ్యాపారస్తులందరూ రాజుగారికి గుర్రాలు అమ్మాలని ప్రయత్నాలు మొదలెట్టారు ఒకరిని మించి ఒకరు వారి వారి గుర్రాలను పొగడడం మొదలెట్టారు నా గుర్రం మీరు చెప్పినట్టు చేస్తుంది అని ఒకరంటే నా గుర్రం చాలా వేగంగా పరిగెడుతుంది అని ఒకరు అసలు నా గుర్రానికి భయమే తెలీదు అని మరింకొకరు గొప్పగా చెప్పుకున్నారు ఒక వ్యాపారస్తుడు మరీ అతికిపోయి నా గుర్రం ఎగరగలదు అన్నాడు వెంటనే రాజుగారు ఆ గుర్రాన్ని కొని తనతో రాజు మహాలుకి తీసుకుని వెళ్లారు మొన్నాడు నేసాధిపతిని పిలిచి ఈ గుర్రం ఎగురుతుంది అని చెప్పారు సేనాధిపతి ఆశ్చర్యపోయి గుర్రాన్ని ఎగిరించే ప్రయత్నం చేశారు కాని గుర్రం ఎలా ఎగురుతుంది ఎగరలేదు రాజుగారు అదేంటి నిన్న మరి నాతో వ్యాపారస్తుడు అలా చెప్పాడు అతన్ని పిలవండి అని ఆదేశించారు వ్యాపారస్తుడిని రాజుగారి ముందరు నిలపెట్టారు రాజుగారు నిన్ననీ గుర్రం ఎగురుతుంది అన్నావు కదా ఏది ఒకసారి ఎగిరించి చూపించు అన్నారు మహారాజా గుర్రం ఎగురుతుంది అంటే నా ఉద్దేశ్యం అంత వేగంగా పరిగేడుతుందని అని వ్యాపారస్తుడు చెప్పాడు రాజుగారికి చాలా కోపం వచ్చింది ఇతని తల నరికేయండి అని ఆదేశించారు ఆ తర్వాత ముఖ్యమంత్రిని పిలిచారు ముఖ్యమంత్రి నాకు ఈ గుర్రం ఎగిరితే చూడాలని ఉంది ఈ పని మీరే చేయాలి అన్నారు ముఖ్యమంత్రి దంగైపోయి మహారాజా గుర్రం ఎలా ఎగురుతుంది ఆ వ్యాపారస్తుడు అబద్దం చెప్పానని ఒప్పుకున్నాడు కదా అన్నారు మహారాజు వెంటనే ఇతని తల తలనరికేయండి అని ఆదేశించారు ఇలా ఒక్కొక్కరినీ పిలవడం వాళ్లను గుర్రం ఎగిరించి చూపించమానడం వారు అదిలా సాధ్యమని అడిగితే వారి తల తీసేయడం కొన్ని రోజులు ఇలా గడిచాయి మొత్తానికి ఒకరోజు ఒక సభికుడిని పిలిచే రాజుగారు గుర్రాన్ని ఎగిరించమని ఆజ్ఞాపించారు సభికుడు తల వంచి అలాగే మహారాజా నాకు ఒక సంవత్సరం వెడుగు ఇవ్వండి నేను ప్రయత్నం చేస్తాను అని ఒప్పుకున్నాడు రాజుగారు సంతోషించి ఒక సంవత్సరం వెడుగు ఇవ్వడానికి ఒప్పుకున్నారు సభికులు రాజ్యంలో ఉన్న వారందరూ ఆశ్చర్యపోయారు ఎలా ఒప్పుకున్నావు అసలు గుర్రం ఎలా ఎగురుతుంది నీ దగ్గర ఏమైనా ఉపాయముందా అని రకరకాల ప్రశ్నలు అడిగారు సభికుడు చిరునవ్వుతో తప్పించుకుని ఇంటికి చేరుకున్నాడు ఊరంతా నిప్పులా పాకిపోయిన ఈ వార్త ఇంట్లో ఉన్న అతని భార్యకి కూడా తెలిసింది ఆందోళనగా ఆటను ఇంటికి వచ్చేదాకా గుమ్మం మీద కాపు కాసింది ఇంటికి భర్త రాగానే విన్నది నిజమేనా అని అడిగింది సభికుడు నిజమే కాని కంగారు పడద్దు అని భార్యను ఇలా ఓదార్చాడు మూర్ఖుల మనసులో ఒకటి పడితే అది సాధించాలన్న పట్టుదల బలంగా మొదలవుతుంది వారితో వాదించడం కష్టం మహారాజు గారి మనసులో ఈ విషయానికి అలాగే బలంగా పడిపోయింది వారిని కాదన్న వారి తలలు నరికించేశారు నన్ను అడిగిన వెంటనే నేను కూడా కుదరదు అంటే నా తలకూడా వెంటనే తెగేది ఒక సంవత్సరం వెడువు అడిగితే వెంటనే ముందరున్న ప్రమాదం తొలిగింది కదా ఆ పైన చూద్దాం ఏడాదిలో ఏమైనా కావచ్చు రాజుగారు ఈ విషయానికి మరిచిపోవచ్చు లేదా పట్టుదల తగ్గవచ్చు భవిష్యత్తు ఎవరు చూసారు రాజులు మారెనో గుర్రాలు ఎగిరెనో